ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి పాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల పదవ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము భీమసేనుడు జీమూత మల్లుడిని వధించుట గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు మనము కీచకుడు ద్రౌపదిని పరాభవించడం గురించి తెలుసుకోబోతున్నాము. చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, పాండవులు మత్స్య నరేశుడి రాజధానికి వచ్చి పది నెలలు గడిచిపోయాయి. యజ్ఞసేనుడి కూతురైనటువంటి ద్రౌపదీదేవి స్వయంగా మహారాణి అయి ఉండి కూడా, సేవలు చేయించుకోవడానికి తగినదై ఉండి కూడా సుదేష్ణకు సేవలు చేస్తూ అతి కష్టం మీద కాలం గడుపుతుంది. సంవత్సరం గడువు తీరడానికి ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు జరిగిన సంగతి ఒకటి చెబుతాను, వినండి. ఒక రోజున విరాటరాజు సేనాపతి మహాబలుడు అయిన కీచకుడి దృష్టి రాజభవనంలో దేవకన్యలా సంచరిస్తున్న ద్రౌపదిపై పడింది. అతడు రాజుగారికి బావమరిది కూడాను. పైగా అతడు సైరంధ్రుని చూస్తూనే కామబాణ పీడితుడై ఆమెను పొందాలనుకున్నాడు. కామాగ్నిలో తపించిపోతున్న కీచకుడు తన సోదరి అయినటువంటి సుదేష్ణ వద్దకు వెళ్లి విలాసంగా కూర్చొని, సుదేష్ణ, తన అందంతో నన్ను పిచ్చివాణిని చేస్తున్న ఈ సుందరి ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఈ భవనంలో కనపడలేదు నాకు. దివ్యాంగన వలె ఈమె మనసు నన్ను మోహింపచేస్తోంది. ఈమె ఎవరు, ఎవరి భార్య, ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు అని ప్రశ్నించాడు. నా మనసు ఈమెకు వశమైపోయింది. నా మనసులోని తాపాన్ని శాంతింపజేసుకోవడానికి ఆమె పొందు తప్ప వేరే మందు లేదు నాకు అని చెప్పాడు. అయ్యో, ఈమె నీ దగ్గర దాసీ పని చేయడము ఎంత ఆశ్చర్యమో! ఈ పని ఎప్పుడూ ఆమెకు ఉచితమైనది కానే కాదు. నేనైతే ఈమెను నాకు నా సర్వస్వానికి రాణిని చేయాలనుకుంటున్నాను అన్నాడు. ఈ రీతిగా రాణి సుదేష్ణతో పలికి కీచకుడు రాజకుమారి ద్రౌపది వద్దకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కళ్యాణి, నీవెవరువు? ఎవరి కూతురివి? ఎక్కడి నుండి వచ్చావు? ఈ వివరాలన్నీ నాకు చెప్పు. నీ ఈ అందమైన రూపము, ఈ దివ్యకాంతి, ఈ సౌకుమార్యం ఈ సౌకుమార్యము లోకంలో అందరినీ మించినవి. ఈ కాంతివంతమైన ముఖము తన కాంతితో చంద్రుడిని కూడా సిగ్గుపడేలా చేస్తుంది. నీ వంటి మనోహరిని ఈ భూమి మీద నేను ఈనాటి వరకు ఎక్కడా చూడనేలేదు. ఓ సుముఖి, చెప్పు, నీవు పద్మవాసినివి అయిన లక్ష్మీదేవివా లేక సాకారమైన విభూతివా? లజ్జ, స్త్రీ, కీర్తి, కాంతి ఈ దేవీమూర్తులలో నీవు ఎవరవు? ఇది నీవు నిలువతగిన చోటు కాదు. సుఖాలు అనుభవింపదగిన నీవు ఇక్కడ కష్టాలు పడుతున్నావు. నీకు సర్వోత్తమమైన భోగాలను కల్పించాలి అనుకుంటున్నాను, స్వీకరించు. అవి లేకపోతే నీ ఈ రూప సౌందర్యాలు అన్నీ కూడా వ్యర్థమైపోతాయి. కాబట్టి సుందరి, నీవు ఊ అంటే నేను నా ముందటి భార్యలందరినీ కూడా వదిలివేస్తాను, లేదా వారందరినీ నీకు దాసీలుగా మార్చివేస్తాను. నేను స్వయంగా నీ సేవకుడినై నీకు లొంగి ఉంటాను అని ఆపకుండా అడిగేశాడు కీచకుడు. అప్పుడు ద్రౌపది ఈ విధంగా సమాధానం చెప్తుంది. నేను పరస్త్రీని, నాతో ఇలా మాట్లాడడం ఉచితం కాదు. లోకంలో ప్రాణులందరూ కూడా తమ భార్యలను ప్రేమిస్తారు. నీవు కూడా ధర్మం గురించి ఆలోచించి అలాగే చెయ్యి. ఇతరుని భార్యల వైపు ఎప్పుడూ ఏ విధంగానూ మనసును మళ్ళనీయకూడదు. సత్పురుషులకు అనుచిత కర్మలు సర్వదా విడువతగినవి అనే నియమం ఉంది అని నయాన చెప్పింది. సైరంధ్రి మాటలు విని కీచకుడు, సుందరి, నా ప్రేమను ఇలా తిరస్కరించకు. నేను నీకోసం చాలా తపిస్తున్నాను. నన్ను స్వీకరించక పోతే పశ్చాత్తాపపడతావు. ఈ సంపూర్ణ రాజ్యం మీద నాదే అధికారము. నేను ఎవరినైనా నాశనం చేయను గలను, నిలబెట్టను కలను. శారీరక బలంలో కూడా నాకు ఈ భూమి మీద నాతో సమానుడు ఎవరూ లేరు. నేను నా రాజ్యము అంతా నీకు ధారపోస్తాను. నీవు నా పట్ట మహిషి వలె నాతో సర్వోత్తమమైన భోగాలన్నింటినీ అనుభవించు అని బెదిరించి మరీ ప్రార్థించాడు. అప్పుడు సైరంధ్రి ఈ విధంగా చెప్తుంది. ఓ సూతపుత్ర, ఈ రీతిగా మోహపాసాలలో చిక్కుకొని నీ ప్రాణాలను పోగొట్టుకోకు. గుర్తుంచుకో, ఐదుగురు గంధర్వులు నాకు భర్తలుగా ఉన్నారు. వారు చాలా భయంకరులు. వారు నన్ను ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఈ దురాలోచన మానుకో, లేదంటే నా భర్తలు కుపితులై నిన్ను చంపివేస్తారు. ఎందుకు నిన్ను నీవు నాశనం చేసుకోవాలనుకుంటున్నావు? ఓ కీచక, నన్ను చెడు దృష్టితో చూసి నీవు ఆకాశ పాతాళాలకు గాని సముద్రానికి గాని పారిపోయి దాగుకున్నా సరే గగనచరులైన నా పతులు చేతుల నుండి నీవు బతికి బయటపడలేవు. అతిగా బాధపడుతున్న రోగి మృత్యువును ఆహ్వానించినట్లుగా నీవు కూడా కాళరాత్రి వంటి నన్ను ఎందుకు యాచిస్తున్నావు అని మందలించింది. ద్రౌపది తిరస్కరించగానే కామసంతృప్తుడైన కీచకుడు సుదేష్ణ వద్దకు వెళ్లి, సోదరి, ఏ ఉపాయం చేతనైనా సరే సైరంధ్రి నన్ను స్వీకరించేలా చెయ్యి, లేకపోతే నేను ప్రాణాలతో ఉండను అని విలపించాడు. కీచకుని మాటలు విని సుదేష్ణ, తమ్ముడు, నేను ఏకాంతంలో సైరంధ్రిని నీ వద్దకు పంపుతాను. వీలైతే అక్కడ ఆమెను బుజ్జగించి నచ్చ చెప్పి అనుగ్రహించేలా చేసుకో అని చెప్పింది. తన సోదరి చెప్పిన మాటలు విని అంగీకరించిన కీచకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏదో ఒక పర్వదినం సందర్భంగా తన ఇంటిలో తిని త్రాగడానికి ఉత్తమమైన సామాగ్రిని సిద్ధం చేయించాడు. ఆ తరువాత సుదేష్ణను తన ఇంటికి భోజనానికి పిలిపించాడు. సుదేష్ణ సైరంధ్రిని పిలిచి, కళ్యాణి, నాకు చాలా దాహం వేస్తుంది. నీవు కీచకుడి ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి రుచికరమైన పానీయాన్ని తెచ్చిపెట్టు అని అడిగింది.
అప్పుడు సైరంధ్రి, మహారాణి, నేను అతని ఇంటికి వెళ్ళను. అతడు ఎంత సిగ్గు అతడు ఎంత సిగ్గుమాలినవాడో మీరు కూడా ఎరుగుదురు. నేను మీ వద్ద వ్యభిచారిణిగా ఉండలేను. నేను ఈ భవనంలో ప్రవేశించేటప్పుడు చెప్పిన నియమము మీకు బాగానే గుర్తుండి ఉంటుంది. అయినా కూడా మీరు నన్నెందుకు పంపుతున్నారు? మూర్ఖుడైన కీచకుడు కామపీడితుడై ఉన్నాడు. చూడగానే నన్ను అవమానిస్తాడు వాడు. మీ వద్ద ఇంకా ఎంతో మంది దాసీలు ఉన్నారు కదా, వారిలో ఎవరినైనా ఒకరిని పంపండి. అవమానం జరుగుతుందనే భయంతో నాకు అక్కడికి వెళ్ళాలని లేదు అని మనసులోని మాట చెప్పింది సైరంధ్రి. అప్పుడు సుదేష్ణ ఇలా చెప్తుంది, ఇక్కడ నుండి నిన్ను నేను పంపిస్తున్నాను కాబట్టి అతడు ఎప్పుడు నిన్ను అవమానించలేడు అని చెప్పి మూత ఉన్న సువర్ణ పాత్రను ఒకటి ఆమె చేతికిచ్చింది. ద్రౌపది దానిని తీసుకుని విలపిస్తూ భయపడుతూనే కీచకుని ఇంటి వైపుకు బయలుదేరింది. తన పాతివ్రత్యాన్ని కాపాడుకోవడానికి ఆమె సూర్య భగవానుడిని శరణు వేడింది. సూర్యుడు ఆమెను కనిపెట్టి ఉండడానికి అదృశ్య రూపంలో ఉన్న ఒక రాక్షసుడిని పంపాడు. అతడు అన్ని అవస్థలలోనూ ఆమెకు వెన్నంటి ఉండి రక్షించసాగాడు. ద్రౌపది భయపడుతున్న ఆడులేడివడే జంకుతూ జంకుతూ అతని వద్దకు వెళ్ళింది. ఆమెను చూస్తూనే అతడు ఆనందం పట్టలేక లేచి నిల్చున్నాడు. ఆమెతో, సుందరి, స్వాగతం. నాకు ఈ రాత్రి శుభకరంగా తెల్లవారుతుంది. నా రాణి, నా ఇంటికి వచ్చావు, నా కోరికలు తీర్చు అన్నాడు మోహావేశంతో. అప్పుడు ద్రౌపది, నన్ను మహారాణి సుదేష్ణ పంపింది. ఆమెకు దాహం ఎక్కువగా ఉందని పానీయాన్ని త్వరగా తీసుకురమ్మని నీ వద్దకు నన్ను పంపింది అని ఉన్న విషయం చెప్పింది. అప్పుడు కీచకుడు, కళ్యాణి, ఆమె అడిగిన వస్తువులన్నీ ఇతర దాసీలు తీసుకుని వెళతారు కానీ అని అంటూనే ఆమె కుడి చేతిని పట్టుకున్నాడు. ద్రౌపది, ఒరి పాపాత్ముడా, నేను ఇంతవరకు మనసులో కూడా నా పతులకు విరుద్ధంగా నడుచుకోకపోతే ఆ సత్యప్రభావం వలన నీవు శత్రువు చేత పరాజితుడివై నేల మీద ఈడ్వబడగా చూస్తాను అని ఆక్రోశించింది. ఇలా కీచకుడిని తిరస్కరిస్తూ ద్రౌపది వెనుకకు వెనుకకు జరుగుతూ ఉంటే అతడు ఆమెను పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆమె అతనిని ఒక్క తోపు తోసి తన్ను తన్ని తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ కీచకుడు ఒక్కసారిగా లంఘించి ఆమెను ఉత్తరీయపు కొంగును పట్టుకున్నాడు. అతడు వేగంగా ఆమెను లొంగ తీసుకోవాలని ప్రయత్నించసాగాడు. ప్రపసాగింది. ఆమె తనను తాను సంభాళించుకొని కీచకుడిని చాలా గట్టిగా ఎదురు దెబ్బ కొట్టింది. దానితో అతడు మొదలు నరికిన చెట్టు వలె దబ్బుమని నేల మీద పడ్డాడు. అతనిని అలా పడవేసి ఆమె వణుకుతూ పరుగుదీసి రాజసభకు వచ్చి చేరింది. కీచకుడు కూడా లేచి పరిగెత్తుతూ ద్రౌపదిని వెన్నంటి ఆమె జుట్టు పట్టుకున్నాడు. పైగా రాజు ముందరే ఆమెను కింద పడేసి తన్నాడు కూడా. ఇంతలో సూర్యుడు నియమించిన రాక్షసుడు కీచకుడిని పట్టుకుని తుఫాను వేగంతో దూరంగా విసిరివేశాడు. కీచకుని శరీరం అంతా వణికిపోయింది. అతడు కదలలేక భూమిపై కూలబడ్డాడప్పుడు. ఆ సమయంలో రాజభవనంలో యుధిష్ఠిరుడు, భీమసేనుడు కూడా ఉన్నారు. వారు ద్రౌపది పరాభవాన్ని కళ్ళారా చూశారు కూడా. ఈ అన్యాయాన్ని వారు సహించలేకపోయారు. ఇద్దరికీ తీవ్రమైన కోపం వచ్చింది. భీముడైతే దుష్ట కీచకుడిని చంపాలనే కోరికతో కోపంతో పళ్ళు నూరసాగాడు.
అతని కన్నుల ఎదుట పొగలు కమ్మాయి, కనుబొమ్మలు ముడిపడ్డాయి, నుదుటి నుండి చెమటలు కారసాగాయి. అతడు క్రోధానికి లోనై లేవాలని అనుకున్నాడు. కానీ యుధిష్ఠిరుడు తమ రహస్యం బయటపడుతుందనే భయంతో తన బొటనవేలితో అతని బొటనవేలిని తొక్కి అతనిని నివారించాడు. ఇంతలో ద్రౌపది రాజభవన ద్వారం వద్దకు వచ్చింది. మత్స్య నరేశుడిని ఉద్దేశించి, నా పతులు సమస్త జగత్తును సంహరించగల శక్తివంతులు, కానీ వారు ధర్మపాశబద్ధులు. వారు మిక్కిలిగానే గౌరవించే ధర్మపత్నిని నేను. కానీ నేడు ఒక సూతపుత్రుడు నన్ను కాలితో తన్నాడు. అయ్యో, శరణు చొచ్చిన వారిని కాపాడేవారు ఈ లోకంలో గుప్త రూపంలో తిరుగుతూ ఉండే ఉంటారు. అయినా ఆ మహారథులైన నా పతులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? వారు అత్యంత బలవంతులు కూడా, తేజస్సు కలవారు అయి ఉండి కూడా తమకు ఇష్టురాలు పతివ్రత అయిన భార్యను ఒక సూతుడు అవమానిస్తూ ఉంటే చూసి ఎలా పిరికి వారిలా మెన్నకుండిపోయారు. ఈ విరాట మహారాజు కూడా ధర్మాన్ని దూషించేవాడే. ఇతడు ఒక నిరపరాధి అయిన స్త్రీని తన ఎదుటనే దెబ్బలు తినడం చూసి సహించి ఊరుకున్నాడు. ఆహా, ఇతడు ఉండగా నేను నా అవమానానికి ప్రతీకారం ఎలా తీర్చుకోగలుగుతాను? ఇతడు రాజై ఉండి కూడా కీచకుడి పట్ల రాజు చేయవలసిన న్యాయం చేయడం లేదు. మత్స్యరాజా, నీ ఈ బందీ బందిపోటు ధర్మం ఈ సభకు శోభను కలిగింపజాలదు. నీ దగ్గరకు వచ్చాక కూడా కీచకుడు నా పట్ల వ్యవహరించిన తీరు ఎప్పటికీ ఉచితం అనిపించుకోదు. సభాసదులు కూడా సూతపుత్రుడు చేసిన ఈ అత్యాచారాన్ని విచారించండి. వాడు ఎలాగూ తాను పాపాత్ముడే. ఈ మత్స్యనరేశునికి కూడా ధర్మం గురించి తెలియదు. అతనితో పాటు ఈ సభాసదులకు కూడా ధర్మం తెలియదు. అందుకనే ధర్మజ్ఞానం లేని ఈ రాజును సేవిస్తున్నారు అని తీవ్రంగా నిందించింది ద్రౌపది. ఈ రీతిగా కన్నీటితో ద్రౌపది అనేక రీతులుగా మాట్లాడుతూ విరాటరాజును నిందించసాగింది. తరువాత సభాసదులు అడగడంతో తను మధ్య కలహానికి కారణం చెప్పింది. ఈ సంగతి తెలుసుకున్న సభాసద్యులందరూ కూడా ద్రౌపది యొక్క సత్సాహాన్ని ప్రశంసించారు సత్సాహసాన్ని ప్రశంసించారు. కీచకుని కీచకుడిని మాటి మాటికి నిందిస్తూ, ఈ సాధ్వి ఎవరికి ధర్మపత్నియో కానీ అతనికి జీవితంలో గొప్ప లాభం కలుగుతుంది. మానవ జాతిలో ఇటువంటి స్త్రీ దొరకడం కష్టం. మేము ఈమెను మానవకాంతగా కాదు దేవకాంతగా పరిగణిస్తున్నాము అన్నారు. ఈ రీతిగా సభాసదులు అందరూ కూడా ద్రౌపదిని ప్రశంసిస్తూ ఉంటే యుధిష్ఠిరుడు ఆమెతో, సైరంధ్రి, ఇక ఇక్కడ నిలువకు, సుదేష్ణారాణి భవనానికి వెళ్ళు. నీ పతులు గంధర్వులు, ఇప్పుడే సమయం కాదనుకుంటున్నారు కనుకనే రావడం లేదు. వారు తప్పక నీకు ప్రియం చేస్తారు, నిన్ను బాధించిన వాడిని తప్పకుండా నశింపజేస్తారు అని ఓరడించాడు. ద్రౌపది వెళ్ళిపోయింది. ఆమె వెంట్రుకలు విడిపోయి ఉన్నాయి, కన్నులు కోపంతో ఎరుపెక్కి ఉన్నాయి. సుదేష్ణ ఆమె కన్నీరు పెట్టుకుంటూ ఏడవడం చూసింది. కళ్యాణి, నిన్ను ఎవరు కొట్టారు? ఎందుకు ఏడుస్తున్నావు? నీకు అప్రియం కలిగించిన వాడికి ఇక సుఖం లేదులే అన్నది. అప్పుడు ద్రౌపది, ఈ రోజు కొలువులో రాజు ముందే కీచకుడు నన్ను తన్నాడు అని చెప్పింది. సుదేష్ణ అప్పుడు, సుందరి, కీచకుడు కామోన్మత్తుడే మాటి మాటికి నిన్ను అవమానిస్తున్నాడు. నీవు ఒప్పుకుంటే ఈ రోజు అతనిని చంపిస్తాను అన్నది. అప్పుడు ద్రౌపది, అతడు ఎవరికి అపరాధం చేశారో వారే అతనిని వధిస్తారు, తప్పకుండా యమలోకానికి పంపుతారు అని సమాధానమిచ్చింది సైరంధ్రి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ద్రౌపది భీముడితో సంభాషించుట గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.